హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. AP ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 25,000 కోట్లు పెండింగ్ బిల్లులు చెల్లింపులు అనే బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రాష్ట్ర నూతన సీఎంగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ వారి నేతృత్వంలో ఏర్పాటైన నూతన ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ శుభాకాంక్షలు అయితే తెలియజేశారండి. ఇక ఏపీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ శివారెడ్డి, సెక్రటరీ జనరల్ హృదయరాజు అదేవిధంగా బుధవారం ఒక ప్రకటనలో అయితే తెలిపారు ఈ విషయాన్ని. బుధవారం జరిగిన ప్రమాణ స్వీకారంలో కూడా పాల్గొన్నారని, గత ప్రభుత్వంలో కోల్పోయిన హక్కులు ప్రయోజనాలు పునరుద్ధరించాలని, 12వ పీఆర్సీ అమలుకు ముందే ఐఆర్ ప్రకటించాలని, 25,000 కోట్ల పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లించే దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు దీనికి సంబంధించి దృష్టి సారించాలని, మెగా డిఎస్సి నిర్వహించాలని, విద్యారంగాన్ని ఈ విధంగా నిర్వీర్యం చేస్తున్న 117 జీవోను రద్దు చేయాలని, ఉద్యోగుల సమస్యలపై కొత్త ప్రభుత్వం ఏపీ జేఏసీ నాయకత్వంలో చర్చించి తగు పరిష్కారం అయితే చేయాలని చెప్పి కోరారండి. దీనికి సానుకూలంగా అయితే స్పందించి తొందరలోనే మీటింగ్ కూడా జరగబోతుంది. ఉద్యోగ సంఘాలు చంద్రబాబు గారితో భేటీ అయితే అయ్యి మొత్తానికి ఇవన్నీ కూడా ఎన్ని పెండింగ్ బిల్లులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా విడతల వారీగా జమ చేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. అప్పుడే ఐఆర్కు సంబంధించి కూడా ప్రకటన అయితే ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఏదేమైనా ఉద్యోగులకి మంచి రోజులు అయితే వచ్చాయని చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.